ప్రముఖ IT దిగ్గజ సంస్థ కాగ్నిజెంట్ రేపు హైదరాబాద్లో కొత్త క్యాంపస్కు శంకుస్థాపన చేయనుంది. ఈ నెల 5న న్యూజెర్సీలో సీఎం రేవంత్ రెడ్డి, పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు కాగ్నిజెంట్ CEO రవికుమార్తో చర్చించారు. ఒప్పందానికి అనుగుణంగా 10 రోజుల్లోనే కొత్త క్యాంపస్ విస్తరణకు కాగ్నిజెంట్ శ్రీకారం చుట్టింది. హైదరాబాద్లో ఏర్పాటు చేయబోయే 10 లక్షల చదరపు అడుగుల కొత్త క్యాంపస్ వల్ల 15,000 మందికి ఉద్యోగాలు లభిస్తాయని ప్రకటించింది. AI, machine learning, digital engineering, cloud solutions సహా అధునాతన సాంకేతికతలపై కొత్త క్యాంపస్ పనిచేయనుంది. అమెరికా, దక్షిణ కొరియా పర్యటన ముగించుకొని ఈ నెల 14న హైదరాబాద్కు రానున్న సీఎం అదే రోజు కాగ్నిజెంట్ కంపెనీ శంకుస్థాపనలో పాల్గొంటారు. 1994లో చెన్నై కేంద్రంగా ఆవిర్భవించిన కాగ్నిజెంట్ హైదరాబాద్లో 2002 నుంచి కార్యకలాపాలు కొనసాగిస్తోంది. ప్రస్తుతం హైదరాబాద్లో 5 క్యాంపస్లుండగా దాదాపు 57,000 మంది ఉద్యోగులున్నారు.